హలో, నేను సిఎస్ రావు. ఇతను తెలుసు కదా, విజయ్ దేవరకొండ. ఇతను నిఖిల్ సిద్ధార్థ. ఈయన లైగర్ సినిమాని హీరో, లైగర్ సినిమా. ఈయన స్పై సినిమాకి సంబంధించినటువంటి హీరో. ఎందుకు వీళ్ళిద్దరిని చెప్తున్నానంటే, ఇప్పుడు వీళ్ళిద్దరూ పాన్ ఇండియా హీరోలాగా ఫోకస్ చేయాలనేటువంటి ప్రయత్నం జరిగింది. ఈయనేమో లైగర్ సినిమా ద్వారా పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్లాలని చెప్పి ఆ రోజు పూరి డైరెక్టర్ ప్రయత్నం చేశారు. ఇతన్నేమో writer cum producer Kasireddy pan India హీరోగా తయారు చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఈయన మీద ఇప్పుడు బాలీవుడ్లో ఉన్నటువంటి ఒక స్టార్ ఒక కీలకమైనటువంటి యాక్ట్ చేశారు. ఇతనికి బాలీవుడ్ హీరో అనేటువంటి స్టేటస్ లేదు, బాలీవుడ్కి అంత సీన్ లేదు. లైగర్ సినిమాకు సంబంధించి అప్పుడు బాలీవుడ్లో ట్రైలర్ని రిలీజ్ చేసి అతన్ని బాలీవుడ్ స్థాయి, పాన్ ఇండియా స్థాయి హీరోగా ప్రొజెక్ట్ చేశారు. కానీ అతను గ్రేడ్ 2 హీరో అని చెప్పి ఒక సీరియస్ కామెంట్ చేశారు. ఎవరు చేశారు నేను చెప్తా. సో ఇది గ్రేడ్ 2 హీరో విజయ్ దేవరకొండ అని చెప్పి ఎవరు కామెంట్ చేశారంటే, బాలీవుడ్లో ప్రముఖ మీడియా జర్నలిస్టు హిమేష్ మస్కడ్ ఇతను కామెంట్ చేశారు. ఇవి ఇండస్ట్రీలో ఇప్పుడు పెద్ద దుమారాన్ని లేపుతున్నాయి. పైగా ఇతను సినిమా ఇప్పుడు కింగ్డమ్ అనేటువంటి సినిమా కూడా విడుదల కాబోతుంది విజయ్ దేవరకొండది. బట్ టైర్ 2 హీరో మాత్రమే ఇతను అని చెప్పేసి అతను బాలీవుడ్కి సంబంధించిన జర్నలిస్టు హిమేష్ మస్కట్ ఒక కామెంట్ చేశారు. ఒకవైపు ఏమో కింగ్డమ్ సినిమాకి సంబంధించి పాన్ ఇండియా సినిమా కింద దాన్ని ఎలివేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. గతంలో లైగర్ సినిమాని పెద్ద ఎత్తున ప్రమోట్ చేశారు బాలీవుడ్ కేంద్రంగా చేసుకుని. దాన్ని ఒక పాన్ ఇండియా హీరోగా విజయ్ దేవరకొండను చూపించాలి అని చెప్పి భావించారు. ఎవరు భావించారు అని అంటే పూరి భావించారని చెప్పి మనకు అర్థమవుతుంది. మరి మధ్యలో కవిత గారు ఏంటి, కసిరెడ్డి ఏంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఆ రోజున కవిత గారిని ఈడీ తీసుకెళ్ళింది. ఈడీ తీసుకెళ్ళి విచారించింది. కవిత గారి ఫండ్స్, లిక్కర్ సంబంధించినటువంటి ఫండ్స్ ఎక్కడెక్కడ దాన్ని వైట్ చేసుకోవాలని ప్రయత్నం చేశారు. లిక్కర్ సిండికేట్లో 100 కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారు అని చెప్పి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత గారు నిందితురాలు, తీహార్ జైలుకి కూడా వెళ్ళొచ్చారు. మరి ఈ 100 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి లావాదేవీలు అని అంటే, ఈ 100 కోట్ల రూపాయలకు సంబంధించి లిక్కర్ కుంభకోణానికి సంబంధించినటువంటి ఫండ్స్ సినిమాలో పెట్టారు అనేటువంటి యాంగిల్లో ఈడీ విచారించింది. ఈడీ విచారించి అప్పుడు పూరిని, అలాగే చార్మిని, వీళ్ళిద్దరిని కూడా పిలిచి ఈడీ విచారించింది. ఎందుకు? లైగర్ సినిమాకు సంబంధించి రికార్డ్స్ అన్నింటినీ కూడా ఆ రోజున ఈడీ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. లైగర్ సినిమాకి అసలు పెట్టుబడులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు దానికి ఇన్వెస్ట్ చేశారు అనే దాని మీద ఈడీ అప్పట్లో విచారించింది. బట్ ఆ విచారణ ఏమైందో ఇప్పటివరకు తెలియదు. కాకపోతే కవిత గారు పెట్టుబడులు పెట్టారు దాంట్లో ఆ లిక్కర్ సిండికేట్కి సంబంధించి అనేటువంటి ఒక పెద్ద ప్రచారం అప్పట్లో జరిగింది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేది బ్లాక్ని వైట్గా మార్చుకోవడానికి ఒక మంచి వేదిక అనేది చాలా కాలంగా వినిపించేటువంటి మాట. ఎందుకంటే ఒక సినిమాకు సంబంధించినటువంటి పెట్టుబడి ఎంత అవుతుంది అని అంటే అయిన దానికన్నా కూడా రెట్టింపు చెప్తూ ఉంటారు. దానికి వచ్చేటువంటి కలెక్షన్స్ కూడా అలానే చెప్తూ ఉంటారు. వచ్చినటువంటి కలెక్షన్స్ ఒక రకంగా ఉంటే దాని రికార్డ్స్ మరొక రకంగా చెప్తూ ఉంటారు. సాధారణంగా వైట్ మార్చుకోవాలంటే కనుక సినిమా 500 కోట్లు పెట్టి మేము నిర్మించామని అంటారు. ఈ 500 కోట్లకు సంబంధించిన రికార్డ్స్ ఉంటాయంటే ఉండవు, కానీ నష్టాలు వచ్చాయని చెప్తారు. దాన్ని ఏదో ఒక 100 కోట్లు పెట్టి నిర్మిస్తారు, 500 కోట్లు ఖర్చు అయింది అంటారు, 400 కోట్లు వైట్ చేసేసుకుంటారు. ఇది జనరల్గా సినిమా ఇండస్ట్రీలో జరిగేటువంటి ప్రాక్టీస్ కింద టాలీవుడ్లో సర్వసాధారణంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సేమ్ ఇదే పాలసీని ఇప్పుడు కసిరెడ్డి ఎంచుకున్నాడు. కసిరెడ్డి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్గా ఉన్నాడు. ఆయన కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 నుంచి 2024 మధ్యలో మొత్తం లిక్కర్ సంబంధించి ఆన్లైన్లో కాకుండా కరెన్సీని, 2019 నుంచి 2024 వరకు కరెన్సీని వసూలు చేశారు కొన్ని లక్షల కోట్ల రూపాయలు. మరి ఆ కరెన్సీ ట్రెజరీలోకి అకౌంట్ అయిందా లేదా అని అంటే మొత్తం ఏడు మార్గాల ద్వారా ఈయన ఈ అమౌంట్ని కసిరెడ్డి తరలించేశాడు వేరే ప్రాంతాలకి. కొన్ని హవాలా చేశారు, కొంత గోల్డ్ రూపంలో మార్చేశారు, కొంత సినిమాల్లో తీసుకొచ్చి ఆయన వైట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేశారని చెప్పి తెలుస్తుంది. సో అప్పుడేంటి, అప్పుడు సిద్ధార్థ్ ఆ హీరో ఒక హీరోని పెట్టి ఆయన స్పై అనేటువంటి సినిమాని తీశారు. స్పై అనేటువంటి సినిమాని తీశారు. ఈ స్పై సినిమాని పాన్ ఇండియా సినిమా కింద ప్రచారం చేయాలని చెప్పి అనుకున్నారు. దానికి పెట్టినటువంటి ఖర్చుని పెద్ద ఎత్తున చూపించేటువంటి ప్రయత్నం చేశారు. దానికి హీరో ఎవరు అంటే నిఖిల్ సిద్ధార్థ. ఈ నిఖిల్ సిద్ధార్థాన్ని హీరోగా పెట్టి ఈయన సినిమాలు తీశారు పెద్ద ఎత్తున. దాన్ని పాన్ ఇండియా హీరో కింద నిఖిల్ సిద్ధార్థాన్ని ఎలివేట్ చేసే ప్రయత్నం చేశారు. దీని వెనుక సామాజిక కోణాలు కూడా ఉన్నాయి. అప్పట్లో చర్చకు కూడా వచ్చింది, సామాజిక కోణాలు కూడా ఉన్నాయి ఈ రిలేషన్ చేయడానికి. ఇప్పుడు విజయ్ దేవరకొండ ఉన్నారు. విజయ్ దేవరకొండని కవిత గారు ప్రతి వేదిక మీద వీలున్నంత వరకు హైలైట్ చేస్తూ ఉండేది అనేది టాలీవుడ్లో తరచూ జరిగేటువంటి ఒక చర్చ. సో కాబట్టి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఇవన్నీ కలిపి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి లిక్కర్ స్కామ్తో లింక్ అయిపోయినాయి అని చెప్పి ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి న్యూస్. ఎందుకు వస్తుందంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక పోలీసు బృందం అన్వేషిస్తుంది. ఆయన ఇప్పుడు పరారీలో ఉన్నారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు, ఆయన కోసం వెతుకుతూ ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్ను బేస్ చేసుకొని ఆయన కోసం అన్వేషిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో కొంతమంది డైరెక్టర్లకి, సుమారుగా నలుగురు డైరెక్టర్లకి ఈయన సినిమాలకు అడ్వాన్సులు ఇచ్చారు. అలాగే కొంతమంది హీరోలకు కూడా అడ్వాన్సులు ఇచ్చారు సినిమాలు తీయటానికి. ఈ లిక్కర్కి సంబంధించినటువంటి బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవడానికి సినిమాలు తీయటానికి అడ్వాన్సులు ఇచ్చారు అని చెప్పి టాలీవుడ్లో ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎవరికైతే అడ్వాన్సులు ఇచ్చారో వాళ్ళు ఇప్పుడు ఈయనతోటి టచ్లో ఉన్నారా అనేటువంటి కోణం నుంచి కూడా పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. సో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి లిక్కర్ వ్యవహారం టాలీవుడ్కి కూడా తగిలింది ఇప్పుడు. సో టాలీవుడ్కి తగిలింది ఇప్పుడు. కవిత లిక్కర్ స్కామ్ వచ్చినప్పుడు కూడా టాలీవుడ్కి తగిలింది. విజయ్ దేవరకొండ రూపంలో విజయ్ దేవరకొండని ప్రమోట్ చేయడానికి కవిత గారు అట్టు చేశారన్నారు. ఇప్పుడేమో సిద్ధార్థ, ఈయన నిఖిల్ సిద్ధార్థాన్ని హైలైట్ చేయడానికి, పాన్ ఇండియా హీరోలుగా తయారు చేయడానికి వీళ్ళు లిక్కర్ సంబంధించినటువంటి బ్లాక్ మనీని ఉపయోగిస్తున్నారు అనేటువంటిది అప్పట్లో ఈడీ అనుమానించి విచారణ కూడా చేసింది లైగర్ సినిమా సందర్భంగా. స్పై సినిమాకు సంబంధించిన రికార్డులు వీటన్నిటిని కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పోలీసు సిట్ బృందం పరిశీలిస్తూ ఉంది. అలాగే టాలీవుడ్లో ఈయన నిర్మాతగా, రైటర్గా, డైరెక్టర్గా కూడా మారాలని చెప్పేసి కసిరెడ్డి రాజ్ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆయన ఎవరెవరితోటి సినిమా ఇండస్ట్రీ టచ్లో ఉన్నారు, ఎవరెవరితోటి ఈయన లాబింగ్లు చేసేవారు, ఎవరెవరితోటి లైజనింగ్ చేసేవారు, లావాదేవీలు జరిపేవారు అనేది ఇప్పుడు పోలీసులు ఆరాధిస్తున్నారు. సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్స్ కొంతమంది హీరోలు కానీ, డైరెక్టర్లు కానీ, నిర్మాతలు కానీ ఉన్నారు టాలీవుడ్లో. ఈయనకి కసిరెడ్డి, రాజ్ కసిరెడ్డికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, వాళ్ళతోటి లావాదేవీలు వాళ్ళ మధ్య జరిగాయా, ఎవరెవరికి అడ్వాన్సులు ఇచ్చారు, వీటన్నిటిని కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసు బృందం పరిశీలిస్తుంది. ఈ సందర్భంగా మాత్రమే టాలీవుడ్కి సంబంధించిన సినిమా హీరోలు కాబట్టి వీళ్ళ ప్రస్తావన తీసుకొచ్చాను. వీళ్ళ ప్రమేయం ఏమీ లేదు. బట్ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అమౌంట్ వీళ్ళ సినిమాల్లోకి ఫ్లోట్ అయింది అనేది ఈడీ అనుమానించింది. ఈడీ అనుమానించి ఆ రోజున విచారించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు కసిరెడ్డి వ్యవహారం మొత్తం తేలితే కనుక ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి మూలాలన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్లకు ఎవరెవరకు ఈయన అడ్వాన్సులు ఇచ్చారు, లావాదేవీలు ఎవరెవరి దగ్గర జరిగినాయి, అలాగే గోల్డ్ షాపుల్లో ఎవరెవరు గోల్డ్ షాపుకి ఇప్పుడు వరకు పద్మావతి జ్యువెలరీస్ అనేది బయటకు వస్తుంది. మరి ఇంకా ఎలాంటి గోల్డ్ షాపులతో ఆయన డీల్ చేశారు, ఇవన్నీ కూడా బయట రావాల్సి ఉంది. దాదాపు 100 కోట్ల రూపాయల వరకు ఈయన లావాదేవీలు జరిపారని అంటే ప్రాథమికంగా పోలీసులు అనుమానిస్తున్నారు. దానికి సంబంధించి వివరాలు రావాలంటే ఫస్ట్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు బయటకు రావాలి. అజ్ఞాతంలో నుంచి బయటకు వస్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారణ వేగవంతం చేస్తే అది బయటకు వస్తుంది. లేదా 17వ తారీఖున విజయసాయిరెడ్డి గారు విచారణ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆయన అప్రూవర్గా మారితే అప్పుడు మొత్తం వ్యవహారం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ లోపుగా అనేక రకాల అనుమానాలు, ఊహాగానాలు, అలాగే చర్చలు జరుగుతూ ఉంటాయి. వాటిని మనం కాదనలేము, ఆపలేము కూడా. మరి మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి దీని మీద అనేది తెలియజేయచ్చు. Thank you.